Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So చాలామంది ఏంటంటే, సార్ నిజంగా టెట్ అనేది వస్తుందా రాదా, అలాగే DSC నోటిఫికేషన్ అనేది వస్తుందా రాదా, సో వస్తే ఎప్పుడు రావచ్చు? మీరు దయచేసి చాలామంది మీరు వాస్తవాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారాగా మొదటిగా ఫస్ట్ అందరూ దయచేసి మీరు విద్యాశాఖను అడగండి, నిజంగా పోస్టులు ఎన్ని ఉన్నాయి, టెట్కి సంబంధించి టెట్ నోటిఫికేషన్ తెలంగాణలో టెట్ ఇచ్చారు, ఆంధ్రాలో టెట్ టెట్ ఎప్పుడు ఇస్తారు అని. సో నాకున్న సమాచారం అయితే కనుక ఈ టెట్ అనేది ఖచ్చితంగా మీకు ఏప్రిల్ రెండు మూడు వారాలలో విడుదలైపోతుంది. టెట్ ఆల్రెడీ ఈ టెట్కి సంబంధించినటువంటి అన్నీ జరిగాయి. అలాగే టెట్ యొక్క మనకి టెట్ అనేది జూలై మొదటి వారంలో జూలై మొదటి వారంలో కానీ ముందే కానీ ఇక్కడ పరీక్షలు జరిగే వెసులుబాటు అయితే కనుక ఉంది. DSC కూడా అంతే అండి. కానీ DSCకి వచ్చేప్పటికి కొంత మరి మీరు ఈరోజు చూసారో లేదో నాకు తెలియదు కానీ, సో హై స్కూల్ ప్లస్లోనండి, హై స్కూల్ ప్లస్లో ఇంటర్మీడియట్ అంటే మనకి ఇక్కడ పోస్టులు బోధన సిబ్బంది కూడా తగినటువంటి వారుగా లేనటువంటి పరిస్థితి. సో దీంతోనూ కొంత గందరగోళం ఉపాధ్యాయ సంఘాల నుంచి కూడా వస్తుంది. ఏంటంటే భవిష్యత్తులో భవిష్యత్తులో కూడా ఎస్జిటి పోస్టులు కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి కానీ ఈ జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేయటం వలన మరియు అలాగే మనకిక్కడ దానికి ప్రత్యామ్నాయంగా తీసుకొస్తున్నటువంటి వాటి వలన కానీ పోస్టుల గురించి కానీ వీటి గురించి స్పష్టత కానీ లేదు. సో మీరు ఈరోజు జరిగినటువంటి ఆ పేపర్ అంతా కూడా దయచేసి మీరు చదవండి, అన్ని విషయాలు తెలుస్తాయి. అంటే ఇక్కడ మనకి ప్రతి ఒక్కరికి అర్థం కావాల్సినటువంటి మొదటి విషయం ఏంటంటే DSC నోటిఫికేషన్ వస్తుంది, కొంచెం ఆలస్యం అవుతుంది అన్నాం. అది అది ఎప్పటి వరకు వెళ్తుందో చెప్పలేం. సో మేబీ మేబీ నాకు తెలిసినంత వరకు కూడా ఇది ఈ సెప్టెంబర్లో సెప్టెంబర్ చాలామంది ధర్నాలు చేస్తున్నారు సార్. ధర్నాలు చేస్తారండి. ఏమంటే ధర్నాలు చేసినప్పుడల్లా, ధర్నా చేసిన ప్రతిసారి మీరు చూడండి, ధర్నా చేస్తున్నారంటే ముఖ్యమంత్రి గారు మంత్రి గారు వాళ్ళు మాట్లాడి DSC నోటిఫికేషన్ సో మేము రెడీ ఇది ఇది అని చెప్తూ ఉంటారు. మరి నిన్న మొన్నటి వరకు కూడా చాలామంది మహానుభావులు ఉంటారు కదండి, చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏమన్నారు, ఎస్సీ వర్గీకరణ ఎనిమిదో తారీఖున అయిపోతుంది, తొమ్మిదిన అయిపోతుంది, పదిన అయిపోతుంది అన్నారు. మరి పదో తారీఖు ఏప్రిల్ పదో తారీఖు వచ్చిందో రాలేదో వాళ్ళని అడగండి. నేను ఈ విషయం చెప్పే, ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ అనేది సో అది కేంద్రం నుంచి పర్మిషన్ రావాలి. సో ఈ ఆర్డినెన్స్ వచ్చిన తర్వాత దీని మీద మళ్ళీ కోర్టు చుట్టూ తిరుగుతుంది. ఇది ఒక నిరంతరమైనటువంటి ప్రక్రియ అండి. దయచేసి ఈ విషయాల్ని మీరు పూర్తి స్థాయిగా తెలుసుకోండి మిత్రులారా. నేను ఎందుకని మీకు ఎంతలా చెప్తున్నానంటే చాలామందికి అందరికీ అర్థం అవ్వాలని, అదిందా? సో అంటే టెట్ ఖచ్చితంగా తెలంగాణ ఇచ్చి తెలంగాణ ప్రతిదీ మనం పోల్చుకుంటాం కదా. సో తెలంగాణలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇక్కడ కొంతమంది కొత్తగా రిలీవ్ అయ్యారు కాబట్టి వాళ్ళ కోసం ఇచ్చామన్నారు. ఇప్పుడు మనకెవరా, అర్థమైందా? DSC ఎవరు అంటలా, తెలంగాణ DSC స్టార్ట్ అయ్యేటప్పటికే ఆంధ్ర DSC కూడా ఇవ్వాలి. తెలంగాణలో టెట్ రాయాలనుకుంటే మన వాళ్ళు ఖచ్చితంగా చక్కగా అప్లై చేసి వాళ్ళు DSC కూడా రాయొచ్చు. సో ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో నాకు తెలిసినంత వరకు టెట్కైతే కనుక మనకి రెండు మూడు వారాల్లో, రెండు మూడు ఏప్రిల్ మూడో వారంలో కానీ రెండో వారంలో ఖచ్చితంగా ఏప్రిల్ రెండు మూడు అంటే మనకి జరుగుతుంది కదా నెక్స్ట్ వీక్, నెక్స్ట్ వీక్లో దీని గురించి అయితే కనుక ఖచ్చితంగా వచ్చేస్తుందండి. అలాగే DSC కూడా ఈ రెండు ప్రకటన చేసేది వెసులుబాటే ఉంది కాబట్టి ఎవ్వరు కూడా ధైర్యపడకుండా చదవండి. అలాగే ధర్నాలు చేస్తుంటే కనుక ప్రభుత్వం ఏం చేస్తుంది, వీళ్ళని సో ఒక ఆట ఆడుకుంటుంది అన్న సంగతి కూడా మీకు చాలామందికి తెలియాలి అది. సో నేను అభ్యర్థులకి అందరికీ మంచి చెప్తున్నా, ప్రతి ఒక్కరికి నేను ముందుగానే మంచి కోసం తీసుకుని వెళ్తున్నాను. ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. నేను మన గ్రూప్లోనండి వాట్సాప్ బ్యాచ్ గ్రూప్ ఉంది కదా, ఆ వాట్సాప్ బ్యాచ్లో ఇటు టెట్టా DSC అందరికీ చక్కగా అద్భుతంగా అయితే DSC నేను ప్రాక్టీస్ మెటీరియల్ ఇచ్చి, అంటే ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుంటారనుకో గ్రూప్లో యాడ్ చేసి ఇలా DSC notification ఎప్పుడు వచ్చినా ఎప్పుడు అయిపోయినా అప్పటి వరకు మళ్ళీ ఎవరి దగ్గర రూపాయి కూడా తీసుకోకుండా గ్రూప్లో అద్భుతంగా ప్రాక్టీస్ జరుగుద్దండి. చాలా ఎక్సలెంట్. అది హార్డ్ వర్క్ చేసే అభ్యర్థులకు ఉపయోగం, అది అందరికీ ఉపయోగం ఉండదండి, అర్థమైందా? అందరికీ ఉపయోగం ఉండదు. కాబట్టి నేను హార్డ్ వర్క్ చేసే అభ్యర్థిని సార్ అనుకుంటే స్క్రోలింగ్ అవుతుందిగా నా నంబరు, ప్రతి ఒక్కరు కూడా మీరు వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. మీకు ఎప్పుడు నిరంతరం ఈ రత్నం సార్ విషయాలను తెలుసుకుని గ్రౌండ్ వర్క్ హార్డ్ వర్క్ అన్నీ తెలుసుకుని ఇన్ఫర్మేషన్ ఇస్తూ మిమ్మల్ని ముందుకు నడుపుతున్నాం. కొంతమంది ఉంటారు సో నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు, వాళ్ళకి ఏం తెలియదు కదా, వాళ్ళు చదువుకోలేదండి, నెగిటివ్గా ఉంటారు. టెట్ వద్దు, అది వద్దు, ఇది వద్దు అని, DSC వద్దు అని చాలామంది ఉంటారు నెగిటివ్ వాళ్ళు. వాళ్ళకి కనీసం పరిజ్ఞానం లేదు, వాళ్ళు ఏం చదువుకున్నారు అన్నది తెలియదు ప్రస్తుతం జరిగే పరిస్థితి. రేపొద్దున ప్రభుత్వం మనసు మారిపోయి ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది తీసుకొచ్చేస్తారనుకో, అప్పుడు మీరు అనుకుంటారు రత్నం సార్ చెప్పింది అన్నీ కరెక్టే, మేమే సో తప్పుగా అనుకున్నాం. ఇప్పటికీ చాలామంది నెగిటివ్గా మాట్లాడుకున్న ప్రతి ఒక్కరూ పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. సో మీరు పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలి, అదేంటండి? ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, మన పాజిటివ్, నెగిటివ్గా ఉన్న ప్రతి ఒక్కరూ పాజిటివ్గా మారాలని కోరుకుంటున్నాం. Thank you అండి.